TET మరియు డిఎస్సి వ్రాసేవారికి స్పెషల్ ఎడ్యుకేషన్ మీద బిట్స్ వచ్చే అవకాశం ఉన్నటువంటి బిట్స్ తయారు చేసి ఇవ్వటం జరిగిందండి. తప్పనిసరిగా అన్ని క్వశ్చన్స్ మీరు నోట్స్ రూపంలో రాసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన
మన ప్రశ్నలు చూసుకున్నట్లయితే అండి, క్యాట్రాక్ట్ ఏ ఏ కారణం వల్ల వస్తుంది అంటే కంటి శుక్లం దేని వల్ల వస్తుంది? ఇక్కడ మన ఆన్సర్లు చూసుకున్నట్లయితే వినికిడి లోపం, చూపు లోపం, మానసిక వైకల్యం, ఆటిజం. ఆన్సర్ ఏమిటి? చూపు లోపం వల్ల కంటి శుక్లం వస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్, రెటినిటిస్ పిగ్మెంటోసా దేని కారణం వల్ల వస్తుంది? దేనివల్ల? రాత్రి దృష్టి కోల్పోవటం వలన వస్తుందండి. ఎందుకంటే ఇదంతా క్వశ్చన్స్ బ్లైండ్, లో విజన్ ఆ క్వశ్చన్స్ కాబట్టి రాత్రి దృష్టి కోల్పోవటం వల్ల వస్తుంది. Next question, corneal ulcer. Corneal ulcer దేనికి సంబంధం? ఇచ్చినటువంటి ఆన్సర్లు చెవి, మెదడు, కంటి సమస్య, ముక్కు. కార్నియల్ అంటే కంటి సమస్య, కంటి సమస్య వల్ల దీనికి సంబంధం ఉంది. నెక్స్ట్ అండి, గ్లోకోమా ఎందుకు కారణం ఏమిటి? గ్లోకోమా కారణం అడుగుతున్నాడు. అధిక ఇంట్రాక్యులర్ ప్రెషర్ వల్ల, అంటే కంటి లోపలి కంటి లోపల బాగా ప్రెషర్ కావటం వల్ల, విటమిన్ లోపం వల్ల, ఎముకల బలహీనత, వినికిడి లోపం వల్ల. సో ఆన్సర్ చూసుకుంటే ఏ రైట్ అండి. Next, night blindness. Night blindness
night blindness ఏ కారణం వల్ల వస్తుంది? ఏ కారణం వల్ల? Vitamin A, vitamin C, vitamin D, vitamin B twelve. ఏ కారణం వల్ల అండి బ్లైండ్నెస్ వచ్చేది? విటమిన్ ఏ లోపం వల్ల రావటం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ అండి,
దృష్టి అవయవం. దృష్టి అవయవం ఆన్సర్లు చూసుకున్నట్లయితే కళ్ళు, చెవి, ముక్కి, కేవలం మెదడు. దృష్టి అంటే కళ్ళండి, ఆన్సర్ కళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, గర్భిణీ తల్లిలో ఇన్ఫెక్షన్ వల్ల న్యూ బోర్న్లో అంధత్వం. గర్భిణీ తల్లిలో ఇన్ఫెక్షన్ వల్ల, గర్భిణీ తల్లి అంటే ఏమి వచ్చేది? రుబెల్లేనండి, రూబెల్లా. ఆన్సర్ రుబెల్లా అండి. ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే మలేరియా, టైఫాయిడ్ ఇచ్చాడు, ట్యూబర్ క్లోసిస్. ఎందుకంటే గర్భిణీ తల్లిలో వచ్చేది రుబెల్లా. నెక్స్ట్ అండి.
జెరోప్థాల్మియా జెరోప్థాల్మియా దేనికి కారణం? జెరోప్థాల్మియా దేనికి కారణం? విటమిన్ ఏ లోపం, విటమిన్ బి లోపం, విటమిన్ డి లోపం, విటమిన్ ఇ లోపం. ఈ జెరోప్థాల్మియా దేని లోపం? విటమిన్ ఏ లోపం అండి, విటమిన్ ఏ లోపం. నెక్స్ట్ క్వశ్చన్, స్క్వింట్ స్క్వింట్ అంటే ఏమిటి? ఆన్సర్ కళ్ళు సరైన రీతిలో ఉండకపోవటం, చెవి ఇన్ఫెక్షన్, మెదడు ట్యూమర్, జ్ఞాపక లోపం. ఇక్కడ స్క్వింట్ ఏంటంటే కళ్ళు సరైన రీతిలో ఉండకపోవటం, కళ్ళు సరైన రీతిలో ఉండకపోవటం. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ అండి చూడండి, పుట్టుకతో వచ్చే అంధత్వం అంటే కాంజెనిటల్ బ్లైండ్నెస్ అంటే పుట్టుకతో వచ్చే అంధత్వం ఏంటని క్వశ్చన్ అడుగుతుంది. ఇక్కడ ఆన్సర్లు ప్రమాదం తర్వాత వచ్చిన అంధత్వం, జనన సమయంలో ఉండే అంధత్వం, వయసుతో వచ్చే అంధత్వం, జ్వరం కారణంగా వచ్చే అంధత్వం. అంటే ఇక్కడ పుట్టుకతో వచ్చే అంధత్వం ఏమిటి అంటుండే కాబట్టి జన సమయంలో ఆన్సర్ జనన సమయంలో ఉండే అంధత్వం. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రీ మెచ్యూరిటీ యొక్క రెటినోపతి, ప్రీ మెచ్యూరిటీ యొక్క రెటినోపతి ఎవరిలో వస్తుంది అని క్వశ్చన్ అండి. కాబట్టి ఇక్కడ ఆ సమయంగా జననమైన శిశువులు, వృద్ధులు, పెద్దవారు, సాధారణ డెలివరీ బెడ్స్. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏమిటండి, ఇన్ తెలుగులో చెప్తున్నాను, ప్రీ మెచ్యూరిటీ యొక్క రెటినోపతి ఎవరిలో వస్తుంది? ఎవరిలో వస్తుందండి? ఆ సమయంగా జననమైన శిశువుల్లో. నెక్స్ట్ క్వశ్చన్, అల్బినిజం కారణంగా చూపు లోపం ఎందుకంటే దేనికండి? ఆన్సర్లు ఏమి ఏమేమిటి జరిగింది? మెలనిన్ పిగ్మెంట్ లోపం, విటమిన్ సి లోపం, మెదడుకు గాయాలు, వెనికిడి లోపం. క్వశ్చన్ అండి, అల్బినిజం కారణంగా చూపు లోపం ఎందుకంటే అంటే ఇక్కడ ఆన్సర్ ఏ అండి. నెక్స్ట్ క్వశ్చన్, రిఫ్రాక్టివ్ ఎర్రర్ సరిచేయటానికి అంటే తెలుగులో అండి వక్రీభవన లోపం, వక్రీభవన లోపం సరిచేయటానికి. ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే కోక్లియర్ ఇంప్లాంట్, కళ్ళు లేదా లెన్స్లు, చెవి శస్త్రచికిత్స, ఫిజియోథెరపీ. ఇక్కడ వక్రీభవన లోపం అంటే ఆన్సర్ అండి కళ్ళు అంటే బి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, కంటి వ్యాధిలో వారసత్వం ఉన్నది, కంటి వ్యాధిలో వారసత్వం అన్నది. ఆన్సర్లు అండి రెటినిటిస్ పెగ్నో పిగ్మెంటోసా, కంటి శుక్లం, ట్రాకోమా, కంటి గాయాలు.
ఏదండి? కంటి వ్యాధిలో వారసత్వం ఉన్నది. ఏది వస్తుంది వారసత్వం? Retinitis pigmentosa. Next question, A S D ఉన్న పిల్లల్లో సాధారణం. ఏఎస్డిలో ఉన్న పిల్లల్లో సాధారణం అండి. క్వశ్చన్స్ చూసుకున్నట్లయితే పునరావృత ప్రవర్తనలు, బలమైన జ్ఞాపకం, పర్ఫెక్ట్ విజన్, అధిక వినికిడి సామర్థ్యం. ఏఎస్డిలో ఉన్న పిల్లలు సాధారణం అంటే ఆన్సర్ పునరావృత ప్రవర్తనలు. నెక్స్ట్ అండి, చైల్డ్హుడ్ ఆటిజం అనే పిలువబడే రుగ్మత. చైల్డ్హుడ్ ఆటిజం అనే పిలువబడే రుగ్మత. ఆన్సర్ చూసుకుంటేనండి C P, Kanner autism, dysgraphia, dyslexia. ఇక్కడ చైల్డ్హుడ్ ఆటిజం అనేది ఎవరిది? Kanner autism, B answer. Hyperlexia అంటే హైపర్లెక్షియా అంటే ఇక్కడ మనం ఇది రివ్యూ కోసం అండి, కాబట్టి స్పీడ్గా ఆన్సర్లకు మనం వెళ్ళిపోదాము. హైపర్లెక్షియా అంటే అర్థం లేకుండా చదవగల సామర్థ్యం. హైపర్లెక్షియా అంటే అర్థం లేకుండా చదవగల సామర్థ్యం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఎస్ఎల్డి రకానికి చెందినది కానిది. ఎస్ఎల్డి రకానికి చెందినది కానిది. ఇక్కడ dyslexia, dysgraphia, dyscalculia, asthma. S S L D అంటే స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబిలిటీకి చెందింది కాదు. ఏది? ఆస్తమా అంటే ఆన్సర్ డి అండి. నెక్స్ట్, ఎకోలేలియా సాధారణంగా అంటే ఎవరికి వస్తుంది? ఎకోలేలియా ఎవరంటారు అంటే దీన్ని రిపీట్ అంటారండి. ఎకోలేలియాని రిపీట్ అంటాము. ఎవరికి? ఆటిజం వాళ్ళకి అంటారు. కాబట్టి ఇక్కడ ఆటిజం ఏ స్పెక్ట్రమ్ డిజార్డర్, వెనుకడు లోపం కాదండి. డిస్లెక్సియా ఇచ్చారు, బ్లైండ్నెస్ కాదు. ఎవరికి? ఎకోలేలియా అనేది ఆటిజం వాళ్ళకి. నెక్స్ట్ క్వశ్చన్, ఏఎస్డిను ఏ రకమైన రుగ్మతగా పరిగణిస్తారు? ఏఎస్డిను ఏ రకమైన రుగ్మతగా పరిగణిస్తారు? ఇక్కడ చూసుకుంటే ఆన్సర్ అండి న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్. అంటే ఏఎస్డి సంబంధం న్యూరో సిస్టమ్ దెబ్బతింటం వల్లనే ఆటిజం పిల్లలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, జన్యుపరమైన కారణాలు సంబంధం కలిగినవి. జన్యుపరమైన కారణాలు సంబంధం కలిగినవి ఏదండి? ఎస్ఎల్డినా, ఆటిజం ప్లస్ ఆటిజం ఎస్ఎల్డి అని ఇచ్చాడు, ఏది కాదు. ఇక్కడ అండి జన్యుపరమైనది ఇటు స్పెసిఫిక్ లెర్నింగ్కి సంబంధించింది ప్లస్ ఆటిజం, కాబట్టి ఇక్కడ ఆన్సర్ అండి సి. నెక్స్ట్ క్వశ్చన్.
ఎస్ఎల్డికు పర్యావరణ కారణాలు అంటే స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబుల్డ్కు పర్యావరణ కారణాలు. ఇక్కడ ఆన్సర్లు చూసుకుంటే మనం ప్రీనేటల్ టాక్సిన్ ఎక్స్పోజర్, మెదడుకు గాయాలు, ప్రీమెచ్యూర్ అంటే ముందుగా అకాల పుట్టుక, ప్రీమెచ్యూర్ బర్త్, పైవన్నీ. ఆన్సర్లు చూసుకుంటేనండి ఎస్ఎల్డికి అన్ని కారణాలు కాబట్టి ఆన్సర్ డి అనమాట. Next question, non verbal communication సమస్యలు సాధారణంగా, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ సమస్యలు సాధారణంగా. ఆన్సర్లో ఆటిజం, ఆటిజం అంటే A S D, dyslexia, dyscalculia, dysgraphia. Answer అండి నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఆటిజం వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆన్సర్ ఏ అనమాట. డిస్గ్రాఫియా అంటే ఏమిటి? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఆన్సర్లు స్పెల్లింగ్ లోపం, గణిత లోపం, మాట, చదువు అన్నమాట. సో కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీన్ని ఏం తెలుగులో అంటాము? అశాబ్దిక సంభాషణ అంటే సరిగా ఉండదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్లు అండి స్పెల్లింగ్లో లోపం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏఎస్డి లక్షణం కానిది. ఏఎస్డిలో లక్షణం కానిది అన్నాడు కాబట్టి ఇక్కడ సామాజిక సమస్యలు ఉంటుందండి, పునరావర్త ప్రవర్తన ఉంటుంది ఏఎస్డి వాడికి, మంచి కమ్యూనికేషన్ ఉండదు ఏఎస్డి వాడికి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మంచి సి అనమాట. మంచి కమ్యూనికేషన్ అనేది కానిది అన్నాడు కాబట్టి సి. నెక్స్ట్, లెర్నింగ్ డిజేబిలిటీస్ సాధారణంగా ఎప్పుడు గుర్తించబడతాయి? లెర్నింగ్ డిజేబిలిటీస్ వాడికి ఉందని వీడి స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబుల్డ్ అని ఎప్పుడు వాడండి? ఆన్సర్లు ఫ్రీ స్కూల్ లేదా ప్రారంభ పాఠశాల, వృద్ధాప్యం, కళాశాల తర్వాత, జనన ముందు. వాడు స్కూల్లో చేరిన తర్వాతనే మనం ఐడెంటిఫై చేస్తాం కాబట్టి ఆన్సర్ ఏ. నెక్స్ట్ క్వశ్చన్, ఏఎస్డిలో సహ రుగ్మత. ఏఎస్డిలో సహ రుగ్మత. ఇక్కడ రుగ్మత ఎప్పుడు మనకి పై మనం చూసుకుంటే మూర్చండి, ఎపిలెప్సీ, ఇంటెలెక్చువల్ డిజేబుల్డ్, ఏడిహెచ్డి. కాబట్టి ఏఎస్డిలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆన్సర్ డి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, డిస్కాల్క్యులియా ప్రధానంగా ప్రభావితం చేస్తుంది. ఈ డిస్కాల్క్యులియా దేనిని ప్రధానంగా ప్రభావితం చేస్తుంది? మనం చూసుకున్నట్టయితే అంకెల ప్రాసెసింగ్, అంకెల్లో ఇబ్బంది పడటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి డిస్కాల్క్యులియా ప్రధానంగా ప్రభావితం దేనిని చేస్తుందండి? అంకెల ప్రాసెసింగ్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, సిపి అంటే ఏమిటి? సిపి సెరెబ్రల్ పాల్సీ అంటే ఏమిటి? మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆన్సర్ అండి మెదడు అసమర్థత వల్ల శారీరక పీడలు అనమాట, శారీరక పీడలు. నెక్స్ట్ క్వశ్చన్, సిపి ప్రధాన కారణం. సిపి ప్రధాన కారణం.
ఏమిటండి ప్రధాన కారణం? ఆన్సర్లు చూసుకుంటే ఇక్కడ విటమిన్ లోపం నడు, చెవి ఇన్ఫెక్షన్ నడు, పౌష్టిక ఆహారం లోపం. కానీ ఇక్కడ సిపి ప్రధాన కారణం ప్రస ప్రసవానికి ముందు సమయంలో లేదా తర్వాత మెదడుకు గాయాలు తగిలితే సిపిగా తయారు కావడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్కి వచ్చాను, స్పాస్టిక్ సిపి లక్షణం. స్పాస్టిక్ సిపి లక్షణం. ఇక్కడ ఆన్సర్లు అండి, మాంస పేశీల తీవ్ర కట్టుదనం, రక్తపోటు, కంటి లోపం అన్నాడు. కానీ ఇక్కడ మాంసపేశీల తీవ్ర కట్టుదనం, ఆన్సర్ ఏ అండి. నెక్స్ట్ అండి, డిస్కినెటిక్ సిపి లక్షణం. డిస్కినెటిక్ సిపి లక్షణం అండి. ఇక్కడ ఆన్సర్లు అవాంతర మోషన్లు, కదలిక నియంత్రణలో సమస్య, చదువులో సమస్య, వినికిడి లోపం, చూపు లోపం. ఆన్సర్ అండి ఏ అండి, అవాంతర మోషన్లు, కదలికల నియంత్రణలో సమస్య. నెక్స్ట్ అండి, అటాక్సిక్ సిపి లక్షణం. అటాక్సిక్ సిపి లక్షణం అండి. ఇక్కడ సమన్వయలో సమన్వయంలో లోపం, సులభంగా పతనం అనమాట. అంటే ఆన్సర్ ఏ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సిపిలో చికిత్సలు ప్రధానంగా అంటే సిపి పిల్లలకు ఎలాంటి చికిత్స ఇస్తారు అని అడగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సిపి చికిత్సలు ప్రధానంగా ఫిజియోథెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ, స్పష్టమైన శిక్షణ అండి. నెక్స్ట్ క్వశ్చన్, స్పాస్ స్పాస్టిసిటీ తగ్గించడానికి ఉపయోగించే మార్గం అంటే పక్షవాతం అండి. పక్షవాతం తగ్గించడానికి ఉపయోగించే మార్గం చూసుకున్నట్లయితే ఆన్సర్లు బోటాక్స్, ఫిజియోథెరపీ అండి. కాంటాక్ట్ సర్జరీ, కోక్లేరియా, ఏడిహెచ్డి ఇది ఇదంతా కాదు. ఆన్సర్ ఏ అండి, బోటాక్స్, ఫిజియోథెరపీ అండి. నెక్స్ట్, సిపికి సంబంధించిన అసి అసిస్టివ్ డివైజెస్ సిపి వాళ్ళు ఏమి వాడతారు వాళ్ళకి సహాయంగా? కాబట్టి ఇక్కడ ఆన్సర్ అండి ఏనండి, వాటికల్, వాకరు, వీల్ చైర్. సిపి వాళ్ళు ఇవి మాత్రమే వాడతారు. నెక్స్ట్, మల్టిపుల్ డిజేబిలిటీస్ శిశువులలో ప్రధానంగా ఈ మల్టిపుల్ డిజేబుల్స్లో శిశువులు ప్రధానంగా ఏముంటుందండి? శారీరక, మానసిక, కంటి మరియు వినికిడి సమస్యలు ఉంటాయి. అంటే ఒకటికంటే రెండు ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ మల్టిపుల్ డిజేబుల్డ్ పిల్లలు. నెక్స్ట్కి వచ్చారు, సిపిలో మోటార్ డెవలప్మెంట్ డిలే కారణం ఎందుకు కారణం అని అడుగు అడగడం జరుగుతుందండి. సిపిలో మోటార్ డెవలప్మెంటల్ డిలే ఎందుకు కారణం? ఇక్కడ ఆన్సర్ అండి చూసుకున్నట్లయితే మెదడు అసమర్థత, వయసు, కంటి లోపం, వినికిడి లోపం.
ఆన్సర్ అండి మెదడు అసమర్థత. నెక్స్ట్, ఎర్లీ ఇంటర్వెన్షన్ సిపి కోసం ముఖ్యంగా, ఎర్లీ ఇంటర్వెన్షన్ సిపి కోసం ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే అండి, ఈ ఎర్లీ ఇంటర్వెన్షన్ ఏమేమి అంటే physiotherapy, occupational therapy, special education అనమాట. ఎర్లీ ఇంటర్వెన్షన్ వాళ్ళకి మూడు ఇస్తారు, physiotherapy, occupational therapy, special education. నెక్స్ట్కి వచ్చానండి, సిపిలో సహాయం ఇవ్వటం వలన, సిపిలో సహాయం ఇవ్వటం వలన అంటే సిపి పిల్లలకి సహాయం చేయటం వలన ఏమవుతుందండి? స్వతంత్రత పెరుగుతుంది. ఆన్సర్ ఏ అనమాట, స్వతంత్రత పెరుగుతుంది. నెక్స్ట్, మల్టిపుల్ డిజేబుల్స్ ఉన్న వ్యక్తికి కాంప్రహెన్సివ్ కేర్ అందించటం వలన ఏమొస్తుందండి? ఎవరు? మల్టీ డిసిప్లినరీ టీమ్ ద్వారా ఈ మల్టీ డిజేబుల్స్ ఉన్న వ్యక్తికి అందించడం జరుగుతుంది. నెక్స్ట్ అండి, last question, special teacher recruitment కోసం ఈ మోడల్ టెస్ట్ ముఖ్యత దేనికండి? శిక్షణ మరియు అంచనా సహాయానికి. ఓకే, thank you అండి. అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని పంపండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you.